హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మనం అరిసెలు చేసుకుందామండి. ఇది వచ్చేసి ఎన్ని కేజీలు? 2 కేజీల బియ్యం పిండి అండి. ఇది అంటే ఒక నైట్ నానబెట్టాలి. నైట్ నానబెట్టిన తర్వాత పొద్దున ఒక 10-11ంటికి నానిన తర్వాతకి ఇది పిండి పట్టించుకొని రావాలండి. పట్టించుకొచ్చిన ఎమ్మటే చేసుకోవాలి. ఎంత నానితే అంత మంచిగా వస్తుంది. తర్వాతకి బెల్లము వచ్చేసి కేజీన్నర. అంటే ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకునేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకునేటోళ్ళు తక్కువ తీసుకోవచ్చు. కొంతమంది ఏమో సరికి సరి వేసుకుంటారు, కొంతమంది ఏమో సప్పగా ఉండాలంటే కేజీన్నర కేజీ బాగా వేసేసుకుంటారు, వాళ్ళ స్వీట్ని బట్టి. ఇది ఒకటి ఆయిల్ మనకి. ఇది వచ్చి కొన్ని నీళ్ళు తీసుకోవాలి, డాల్డా తీసేసుకోవాలి, బెల్లం. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొన్ని వాటర్ పోసేసినాం. ఒక గిన్నె పెట్టేసి టీ కప్పు ఉంటుంది చూడండి, ఆ కప్పు వాటరు, ఆయిల్, ఇది ఇంత ఆయిల్ పోసేసినాం. ఒక టీ కప్పు వాటరు, ఒక సగము ఆయిల్ పోసేసినాం. స్టవ్ తక్కువ చేసిందమ్మా. ఇప్పుడు దీంట్లో మనము బెల్లం వేసేసుకోవాలి. బెల్లాన్ని మొత్తం నలిపి ఇట్లా కొట్టాలి. కొడితే మెత్తగా ఇట్లా అయితే చూడండి, ఇట్లా కలబెట్టి కలబెట్టి ఇట్లా మొత్తం అనుకుంటే వేసేయాలి. కలుపు, మొత్తం కలిపి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. సాల్ట్ చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో ఏమేమి వేసినాం మనం? వాటర్ వేసేసినాం, నూనె వేసేసినాం, చిటికెడు సాల్ట్ వేసేసినాం, బెల్లం వేసేసినాం. ఓకేనా? పాకం వస్తుంది. ఇగో ఇట్లా రావాలి. ఈ వాటర్లో వేసినప్పుడు ఇట్లా ముద్దలాగా రావాలి. ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అంటే తీగలాగా సాగాలి. చూడండి, ముద్దలాగా రావాలి వరకు. వాటర్లు వేసినప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసేసుకున్నా అట్లా రావాలి మనకి పాకం వచ్చినట్టు. మళ్ళీ ఇట్లా పట్టుకున్నప్పుడు ఇట్లా తీగలాగా రావాలి. ఇందులో ఏమేమి వేసినాం? వాటర్ వేసినాం, బెల్లం వేసినాం, సాల్ట్ వేసినాం, నెయ్యి వేసినాం, నూనె వేసినాం, ఏలకులు వేసినాం, ఏలకులేరా వేసేసినాం.
నూనె వేసినాం,
ఓకేనా, మనకు పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం పిండి పోసేసి కలిపేద్దాం. ఇట్లా కలుపుతూ ఉండాలి. పిండి పోస్తూ ఉంటే ఇట్లా కలపాలి, ఉండలు ఉండలు లేకుండా కలపాలండి మొత్తం. మనకి బెల్లం వచ్చేసి కేజీన్నర, 2 కేజీలేమో బియ్యం. ఎంత మంచిగా నానిపోతే అంత మంచిగా అరిసెలు వస్తాయండి. చూడండి దగ్గరికి అయిపోయింది. మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. చాలా కష్టపడుతుంది మనీ. ఆయిల్ వేడైంది, నువ్వు అట్లనే చేయి. ఇగో ఇట్లా చేసుకోవాలి. కరెక్ట్ మనకి పాకం కరెక్ట్ సరిపోయింది. వాటర్ జగ్గి జిగ్గిది వాటర్ పోసింది. సో ఈ కప్పు కరెక్ట్ వాటర్ పట్టింది మనకి. 2 కేజీల బియ్యం, 2 కేజీల బావు, ఒక పావు కేజీ ఎక్కువ పట్టించుకొచ్చుకోవాలి.
2 కేజీలు, కేజీన్నర.
బెల్లం వచ్చేసి కేజీన్నర కరెక్ట్ వచ్చేస్తుంది మనకు. ఈ షేప్లో చేసేసుకోవాలి. నూనె వేడైందా లేదా అని చూసుకొని చిన్నగా ఒక్కొక్కటి వేసుకుంటా ఒక్కొక్కటి తీయాలండి. ఒకేసారి 2-3 వేసుకోవద్దు.
లేమని
ఇప్పుడు నూనె మసిలిపోయింది చూడండి మనకి. ఇట్లా కొంచెం వేస్తే ఇట్లా పైకి రావాలి.
అట్లా పొంగాలి
చిన్నగా ఇట్లా పొంగాలి, ఇట్లా తిప్పుకోవాలి చిన్నగా.
అరిసె ఎప్పుడైనా, అరిసె అన్నా సకినాలన్నా జిట్టు తీయక్క తీసినావా?
వేసింది అప్పుడే.
తీసినావా? మా అరిసెలు చూడండి ఎలా ఉన్నాయో,
చెప్పు.
చక్కగా వచ్చాయి. అన్ని కొలతలతో చేస్తే ఇగో ఇలా వస్తాయి అరిసెలు.
సూపర్ ఉన్నాయి కదండి మా అరిసెలు. ఈ అరిసెలు ఎట్లా చేయాలో మళ్ళీ ఒకసారి చెప్తా అండి. Thank you. మన అరిసెలు ఎలా ఉన్నాయి కిన్ను?
చాలా బాగున్నాయి, రుచికరంగా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి చెప్పు ఇంకా.
ఇంకా
కిన్ను ఎలా ఉన్నాయిరా?
మన అరిసెలు చాలా బాగున్నాయి.
ఇంకా
ఇంకా సూపర్గా ఉన్నాయి. ఆంటీ చాలా బాగా చేసింది, మీరు చాలా బాగా చేసిండ్రు.
హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చినావా?
ఇప్పుడే వచ్చి మీ చేతుల అరిసెలు తీయంగానే అంతా మైకం అయిపోయింది.
Thank you. చూడండి ఫ్రెండ్స్, మనకు అరిసెలన్నీ చేయడం అయిపోయింది. చూడండి ఇట్లా వస్తుంది. మనకు ఆయిల్ లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఒక టిఫిన్ ఇలా వేసుకునేటప్పుడు ఒక ప్లేట్ని ఇట్లా బోర్లు ఇచ్చి పెట్టాలండి. పెట్టినట్లయితే ఆ ఆయిల్ ఏమన్నా ఉంటే అదంతా కిందికి వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇవి మనము నైట్ నానబోసేసుకోవాలి. కంట్రోల్ బియ్యం నానబోసుకున్న తర్వాతకి మంచిగా మీ పట్టించుకొచ్చి పిండిని ఎమ్మటే చేసేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి ఈ 2 కేజీల బియ్యం పోసినామండి. కేజీన్నర బెల్లం వేసేసిన.
సరిపోతుందండి స్వీటు. మరీ స్వీట్ ఉండదు, మామూలుగా మంచిగా ఉంటుందండి. మనకు వచ్చేసి నెయ్యి, ఏలకులు, బెల్లము, కొంచెం ఆయిలు, కొంచెం నెయ్యి కొంచెం పడుతుందండి, ఆయిల్ కొంచెం పడుతుంది, కొంచెం చిటికెడంతా సాల్ట్ పడుతుందండి. పాకం పట్టేటప్పుడు చిన్న కప్పు వాటర్, మన టీ కప్పు ఉంటుంది చూడండి, అన్ని వాటర్ కొంచెం తగ్గించి పోసేసుకోండి. ఆ బెల్లం మొత్తం తురిమిన తర్వాతకి అందులో వేసేసి దాంట్లో యాలకులు వేసుకోవాలి. ఈ పాకం వచ్చేటప్పుడు చూసుకోవాలండి. కొంచెం వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఆ పాకం నీళ్ళని అందులో వేసినట్లయితే ఇట్లా గడ్డలాగా వచ్చినట్లయితే మనకు పాకం వచ్చినట్టు. అప్పుడు ఆ పాకం వచ్చిన తర్వాత అందులోనే కొంచెం నెయ్యి వేసేసేయాలి. కొంచెం మంది నువ్వులు కూడా వేసేసుకుంటారండి, మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి, ఓకేనా. అది కొంచెం ఇట్లా అనిపించినప్పుడు, గడ్డలాగా అనిపించినప్పుడు పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ మంచిగా నీట్గా అనాలండి. ముద్దలు లేకుండా ఉండలు రాకుండా చూసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కొక్క అరిసెను వేసుకుంటా, నూనె అంతా మసిలిన తర్వాత ఒక్కొక్క అరిసె వేసుకుంటా కాల్వాలండి. ఒక్కొక్కటి తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నట్లయితే మనకి ఇలాగ వస్తుందండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. Thank you friends.